ఈ లోకంలో మంచి మనుషులకు కష్టాలు ఎందుకు వస్తాయి? దేవుణ్ణి నమ్మిన వారికే ఎందుకు పరీక్షలు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే కథే యోబు కథ. ఊజు దేశంలో యోబు అనే భక్తుపరుడుండేవాడు. ఈ యోబుకు 7 కొడుకులు, 3 కూతుళ్ళు, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడగాడిదలు, బహుమంది పనివాళ్లు కలిగి ఉండేవాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన యథార్థవర్తనుడు యోబు. చెడును కూడా దూరంగా ఉంచేవాడు. యోబు తన పిల్లలు విందు చేసుకునే సమయంలో దేవుణ్ణి దూషించి ఉంటారేమో అని ప్రతిదినం కూడా దేవునికి బలులు అర్పించేవాడు యోబు. యోబును శోధించుటకు సాతాను దేవుని దగ్గర అనుమతిని పొందుతాడు. అప్పుడు దేవుడు, నా సేవకుడు యోబును చూసావా అని అంటాడు. అప్పుడు సాతాను, నీవు యోబుకు అన్నీ ఇచ్చావు కాబట్టి నిన్ను భక్తిగా ప్రేమిస్తున్నాడని చెబుతాడు. దేవుడు యోబును పరీక్షించేందుకు అనుమతించాడు. యోబు పనివాడు వచ్చి యోబుతో, శెబాయూయులు వచ్చి గాడిదలను ఎద్దులను పట్టుకొని పోయారని చెబుతాడు. ఇంకొకడు వచ్చి ఆకాశం నుండి అగ్ని దిగి గొర్రెలను పనివారిని కాల్చివేసినని చెప్తాడు. ఇంకొకడు వచ్చి కల్దీయులు ఒంటెలను ఎత్తుకుని పోయారని చెప్తాడు. ఇంకొకడు వచ్చి నీ కుమారులను నీ కుమార్తెలను వాళ్ళ అన్న ఇంట్లో భోజనం చేయుచుండగా గొప్ప సుడిగాలి వచ్చి ఆ ఇల్లును కూల్చివేసెను, వారందరూ చనిపోయారని చెప్తాడు. అప్పుడు యోబు తన పై వస్త్రములు చింపుకొని తల వెంట్రుకలు తీయించుకుని ఇలా అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామము స్తుతింపబడునుగాక అని పలుకుతాడు. సాతానుగాడు యోబుకు ఆరోగ్యం తీసేస్తే యోబు దేవుణ్ణి దూషిస్తాడు అని అనుకుని యోబుకు అనారోగ్యం కలుగజేస్తాడు. యోబుకు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులు రాగా ఆ కురుపుల బాధను భరించలేక చిల్లి పెంకులతో ఒళ్ళు గోక్కోవడానికి బూడిదలో కూర్చుంటాడు. యోబు భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థత వదలవా? దేవుణ్ణి దూషించి మరణం అయిపో అని అంటుంది. దేవుని ద్వారా మేలును అనుభవించాం కదా, కీడును అనుభవించతగదా? ఎందుకు మూర్ఖురాల్లా మాట్లాడుతున్నావు అని అంటాడు యోబు. యోబు స్థితి గురించి తెలుసుకున్న తన ముగ్గురు స్నేహితులు బిల్దాదు, ఎలీఫజు, జోఫరు ముగ్గురు యోబును చూడటానికి వస్తారు. యోబును ఎలా ఓదార్చాలో తెలియక 7 రోజులు అతనితో కూడా మౌనంగా ఉంటారు. అతని స్నేహితులు యోబును ఓదార్చాల్సింది పోయి అతన్ని ఇంకా బాధ పెడతారు. నీవు చేసిన పాప ఫలితమే నీ ఈ స్థితికి కారణమని అంటారు.
యోబు మాత్రం దేవుని ముందు తన నీతిని, యథార్థతను నిరూపించుకోవాలని అనుకుంటాడు. స్వయంగా దేవుడు ప్రత్యక్షమై తన శక్తి గురించి, సృష్టించిన జీవుల గురించి యోబుతో మాట్లాడగా, యోబు తన బుద్ధిహీనతను దేవుని దగ్గర ఒప్పుకుంటాడు. ఇప్పుడు దేవుడు యోబును రెట్టింపు ఆశీర్వాదం దయచేసి తర్వాత యోబుకు 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతలు ఎడ్లను, 1000 ఆడగాడిదలను ఇస్తాడు. ఇంకా యోబుకు ఏడుగురు కుమారులు, ముగ్గురు కూతుళ్ళు పుడతారు. యోబు కుమార్తెలు చాలా సౌందర్యవంతులు.
ఆ తర్వాత యోబు 14 సంవత్సరములు జీవిస్తాడు.
దేవుడు మనలను పరీక్షిస్తాడు, కానీ విడిచిపెట్టడు. కష్టాలు వస్తాయి, కానీ శాశ్వతం కాదు. విశ్వాసమే విజయం. యోబు వలె దేవుని యందు నమ్మిక ఉంచితే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.